అందరికీ నమస్కారం. నా పేరు Arigala Arun Kumari, Indian National Congress Party నుంచి మాట్లాడుతున్నాను. పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. గత నాలుగు రోజుల క్రితం మనం కాశ్మీర్లో జరిగిన, పెహల్గాంలో జరిగిన ఉగ్రవాదిని మనం చూసాము. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆ విషయం గురించి మా ఏఐసిసి పెద్దలు రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి షర్మిల గారి వరకు అందరూ కూడా ఎంతో బాధను వ్యక్తం చేశారు. ఆ కుటుంబాలకు అండగా ఉన్నారు. అలాగే ఆ కుటుంబాలను పరామర్శించడం కూడా జరిగింది. గత నాలుగు నాలుగు రోజుల క్రితం మా షర్మిల మేడం గారు కూడా వెళ్ళి విశాఖపట్నంలో మన ఆంధ్రవాసి ఒక ఆయన చనిపోతే వారి కుటుంబాలను పరామర్శించడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఆవిడ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మోదీ యొక్క ప్రధాని మోదీ గారి యొక్క వైఫల్యం వల్లే ఈరోజు ఈ టెర్రరిజం జరిగింది, దానికి పూర్తి బాధ్యత ప్రధాని వహించాలన్న ఒకే ఒక విషయం ప్రెస్లో మాట్లాడటం జరిగింది. దానికి కౌంటర్గా రెండు రోజు నిన్న నిన్నటి రోజున బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా గారు మాట్లాడుతూ ఆవిడ ఒక మహిళను కూడా మర్చిపోయి మా అధ్యక్షురాలు షర్మిలా గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. అది చాలా తప్పు అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. ఒక ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తిని అడుగుతారు ఎవరైనా సరే, అంతేగాని ఈ బాధ్యత రాహుల్ గాంధీ గారు మీరు తీసుకోండి అని అనలేరు కదండి. అధికారంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. ఆ విషయం ఆవిడ మర్చిపోయారు. అలా మర్చిపోయి ఖండించిన మా నాయకురాలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వ్యక్తిగత దోషణలు చేశారు. అది చాలా బాధాకరమైన విషయం. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆవిడ ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా వ్యక్తిగత విషయాలంటే వాళ్ళ కుటుంబ విషయాలు మాట్లాడటం జరిగింది. మీరు ఆడజాతికే పుట్టారా ఇటువంటి మాటలన్నీ కూడా మాట్లాడారు. మీరు ఒక మహిళ ఉండి కూడా ఎలా ఎందుకు మాట్లాడారు మాకు అర్థం కావట్లేదండి. చాలా తప్పు. వాళ్ళ కుటుంబ విషయాలు ప్రతి కుటుంబంలో కూడా ఎన్నో మంచి చెడులు ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటాయి. అది వారి వ్యక్తిగత విషయం. పార్టీగా మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత పోయి ఆ నెపాన్ని కూడా మా నాయకురాల మీద నెట్టుతున్నారు. మీరు బాధ్యత వహించాలి. అదే మా రాహుల్ గాంధీ గారు అయితే ఎప్పుడో ఆయన ప్రధానిగా ఉంటే బాధ్యత తీసుకుని ఎప్పుడో రాజీనామా చేసేది. ఇంకా ప్రధాన పదవి పట్టుకునే మీ మోడీ గారు ఊరేగుతున్నారు. దీని నైతిక బాధ్యత మీరే వహించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ కుటుంబాలను అందరూ కూడా ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఉగ్రదాడిని ఖండించడానికి, ఈ టెర్రరిజాన్ని అంతం చేయడానికి పాకిస్తాన్ వైపు మీరు ఏ విధమైన చర్యలు తీసుకున్నా సరే మా రాహుల్ గాంధీ గారు కూడా వెన్నంటే ఉంటారు, సపోర్ట్ చేస్తామని చెప్పి కూడా నిన్న పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం. భారతదేశ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నారు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇలాగే జరుగుతుందేమో అని చెప్పి ఒక భయంలో, భయాందోళనలో అయితే జరగ ఉండటం జరిగింది. ఇటువంటి భయాందోళన నుంచి ప్రజలను కాపాడవలసిన బాధ్యత ప్రధానమంత్రి గారికి ఉన్నది. ఆ విషయాన్ని మీరు మర్చిపోయారు. మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడుతున్నారు. ఇది ఒక హిందూ విధానానికి, హిందూ మతానికి మీరు ఆపాదిస్తున్నారు. కాదు, అక్కడ చనిపోయింది అందరూ కూడా భారతీయులు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. హిందూ సోదరులుని కొంతమంది క్రైస్తవులను కూడా రక్షించడం జరిగింది, ముస్లిమ్స్ కూడా రక్షించడం జరిగింది. ఇది మర్చిపోయారు మీరు. బీజేపీ ఎంతసేపు మత రాజకీయాలు చేయటం మాత్రమే ఆలోచిస్తుంది, కానీ ఇంకా మీరు ఎలక్షన్లో కూడా ఈ మత రాజకీయాలను అడ్డం పెట్టుకుని మీరు అధికారంలోకి రావటం జరుగుతుంది. అటువంటివన్నీ వదిలేయండి. చనిపోయింది మనందరూ భారతీయులు, మనందరూ సోదరులు. వారికి ఎలాగా సానుభూతి తెలియజేయాలి, వారి కుటుంబాలను ఎలా ఆదుకోవాలి, ఆ విషయం ఆలోచించండి. అంతేగాని ఇటువంటి ఉగ్రదాడులు జరగకుండా ముందు ముందు ఏం చేయాలి, మన భారతదేశంలో ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఉండాలనే విషయాన్ని మీరు ఆలోచించి అటువంటి విషయాలపై మాట్లాడండి. మనందరం కలిసి ఉండాలని చెప్పి ఆలోచన చేయండి. అంతేగాని కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి టెర్రరిజానికి భారతదేశంలో రావడానికి అవకాశం ఇచ్చింది మీరు, మీ పార్టీ. అదే రోజున అక్కడ మనం సరిహద్దులో చూసాము, ఎక్కడైతే దాడి జరిగిందో అక్కడ కేక్ కట్ చేయడం కూడా చూసాం. ఇటువంటి బాధాకరమైన సంఘటనలు భవిష్యత్తులో ఎప్పుడు పునరావృతం కా కాకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆ చనిపోయిన కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మా రాహుల్ గాంధీ గారు అండగా ఉంటారు. ఇటువంటి విషయాల్లో ఎప్పుడూ కూడా మీరు సబ్జెక్టు మాట్లాడాలి కానీ వ్యక్తిగత దోషాలు చేయకూడదని చెప్పి మేము సమయంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటున్నాం. మా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షర్మిల గారి మీద మీరు చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకో తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.